నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఏక్తా హౌస్ టీంలో ఏక్తా హౌస్ కమిటీ దండు సారయ్య, దండు రామచందర్, రమేష్ గౌడ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్గా మడతా వెంకట్ గౌడ్ నియామకమయ్యారని, బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్ల సాధన కోసం కృషి చేసే విధంగా బీసీ జాయింట్ యాక్షన్ కమిటీలో కన్వీనర్గా నియమించారని తెలిపారు. రాష్ట్రంలో బీసీ కులస్తులు ఎంతో వెనుకబడ్డారని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే దిశగా ప్రణాళికలు రచిస్తున్నట్లుగా పేర్కొన్నారు. పదవి ఉత్తర్వులు అందజేసిన రాష్ట్ర B C joint action committee chairman Jajula Srinivas గౌడ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇల్లెందులో జరగనున్న బీసీ ఉద్యమ కార్యాచరణ సదస్సులో జాతీయ బీసీ సంఘాల చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్తో పాటు రాష్ట్ర కన్వీనర్గా నియమితులైన మడతా వెంకట్ గౌడ్, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పెడమర్తి రవి, జిల్లా కన్వీనర్ సోమేశ్వర్ గౌడ్, సిపిఐ జిల్లా కార్యదర్శి, వివిధ పార్టీల నాయకులు, కుల సంఘాల నాయకులు పాల్గొంటారు. అదేవిధంగా జరగబోయే మడతా వెంకట్ గౌడ్ జన్మదిన వేడుకల్లో అభిమానులు పెద్ద ఎత్తున హాజరు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఏక్తా హౌస్ టీం సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, మరి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు సాయంకాలం నమస్కారాలు. ఇక్కడ మనం సమావేశం ఏర్పరచుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నలభై రెండు శాతం రిజర్వేషన్లకై, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకై విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమాలలో భాగంగా మరి ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితాన్ని రాజకీయ జీవితం గడిపిన మరి గౌరవనీయులు మడత వెంకటగౌడ్ గారు మరి బీసీల కోసం కృషి చేయడానికి ముందుకు రావడం, అదేవిధంగా జాతీయ బీసీ ఐక్య ఐక్యవేదిక అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరి మడత వెంకటగౌడ్ గారిని రాష్ట్ర కన్వీనర్గా నియమించడం, మరి నియమించినందుకు శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఎందుకంటే బీసీ ఉద్యమాలు చాలా జరుగుతూ ఉన్నాయి.
దాంట్లో ఎంతసేపటికి హైదరాబాద్లో కానీ లేకపోతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లలో మీటింగ్లు పెట్టి మండలాలలో జన సమీకృతం చేయడానికి వీలు లేకుండా పై పైన మాటల వరకే జరుగుతుందనే ఒక సంకల్పంతో మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో బీసీ సమీకృతం చేయడానికి ఇవాళ మడత వెంకట్ గౌడ్ లాంటి ఒక సీనియర్ నాయకులు, బీసీ నాయకులు దీన్ని చైతన్య చైతన్యపరుస్తారనే ఒక నమ్మకంతో జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు అన్నకు రాష్ట్ర కన్వీనర్గా ఇవ్వడం అనేది చాలా గౌరవప్రదమైనటువంటిది. వెంకటన్న కూడా ఇది పూర్తిగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తారని చెప్పేసి మేము కూడా ఈ ఇల్లందు బీసీ ఐక్య వేదిక నుంచి మేము అన్న కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అన్న వెంబ అన్న వెంట ఉండి ఎంటైర్ రాష్ట్ర బీసీ ఉద్యమాలలో కూడా కీలకమైనటువంటి పాత్రను పోషించడానికి మేము ముందుకు వస్తామని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతా ఉన్నాం. రేపు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరి మన ఇల్లందు పట్టణానికి విచ్చేసి బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రణాళిక నిర్వహించడానికి ఇల్లందుకు రాబోతున్నారు. ఆ ఇల్లందుకు విచ్చేస్తున్నటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి అదేవిధంగా గౌరవనీయులు కోరం కనకయ్య గారు, మరి డాక్టర్ డాక్టర్ పిడమర్తి రవి గారు, అదేవిధంగా షాబీర్ పాషా గారు, నెక్స్ట్ సోమేశ్వర్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరుగుతూ ఉంది. ఈ పట్టణ ప్రజలకు తెలియజేయాల్సిందే తెలియజేయనిది ఏమనగా అంటే ఈ యొక్క బీసీ సదస్సును అందరం కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేసి ఇదే ఉద్యమాల గడ్డ తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఇల్లందు నుంచి ప్రారంభించబడ్డదో సేమ్ ఈ బీసీ ఉద్యమం కూడా ఒక ఉన్నత స్థాయిలో ఇక్కడి నుంచే ప్రారంభమవుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం. దీన్ని విజయవంతం చేయడానికి ఈ అన్ని బీసీ కుల వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా జన జన సమీకరణ చేసి దీన్ని విజయవంతం చేయడానికి ముందుకు వస్తారని ఆశిస్తూ ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఇల్లెందు పట్టణ ప్రజలకి మన మడత ఎక్కడన్నా తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. మడత అంటేనే అభిమానం, అభిమానం అంటేనే మడత, ఇది అందరూ తెలుసు. నేను ఒకటి అన్నకి అరవై ఏళ్ళు వస్తున్నాయి కాబట్టి అరవై ఏళ్ళ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నా. అట్లనే అన్నకి బీసీ కన్వీనర్గా ఇచ్చినందుకు ఆ సందర్భంగా ఘనంగా బర్త్డే కూడా వేడుకలు చేయాలనుకుంటున్నాం మేము అందరం ఏక్దాస్ టీం మొత్తం కలిసి. కానీ ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఎప్పుడు ప్రజల మనిషి అన్న, అన్న గురించి తెలిసిన విషయం అందరికీ. అన్న ఆపద ఉందని డోర్ కొట్టేసి ఆపదను పక్కన వాళ్ళు చెప్తే పక్కన వాళ్ళు కూడా తెలియకుండా వచ్చి చేతిలో పెట్టిపోయారంటే అంత మంచి మనసున్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనం ఎప్పుడూ ఎన్నెమ్మటే ఉంటూ తను సపోర్ట్ చేస్తూ తను చేసే పనులకి మనం సపోర్ట్ ఇస్తూ ముందుకు నడిపేయాలని నా కోరిక. బీసీ తరపు నుంచి అన్న.
జై మడత.
జై జై మడత.
జై జై మడత.
ఇక్కడికి అందరు చేరుకుంటే ఇక్కడి నుంచి కరెంట్ ఆఫీసు, కరెంట్ ఆఫీస్ నుంచి మన ముఖ్య అతిథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మనం రిసీవ్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ ఏక్తా హౌస్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఉద్యమ కార్యాచరణ స్టార్ట్ చేస్తారు. మన ముఖ్య అతిథులు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. అట్లనే దాంతోపాటుగా మన టౌన్లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా బీసీ కులాలు వివిధ రాజకీయ పార్టీలో ఉన్న అందరి ప్రముఖుల్ని కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఈ ఉద్యమ కార్యాచరణ అంతా పూర్తయిన పూర్తయిన తర్వాత వెంకటగౌడ అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని అరవై జన్మదినం ఆయత కాంప్లెక్స్లో కేక్ కటింగ్ ఉంటుంది. తదుపరి భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇల్లందు పట్టణ ప్రజలందరికీ కూడా బీసీ కుల సంఘ నాయకులకు కాకుండా అన్ని కులాల వారిని కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాం. అన్ని కుల సంఘాల ప్రజలు, ముఖ్య నాయకులు, అందరి ముఖ్య నాయకులకు అందరికీ కూడా మేమైతే ఆల్రెడీ ఇంటిమేట్ చేసినాం. ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని వెంకటన్న గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకోవాల్సిందిగా ఇల్లందు పట్టణ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.